మిత్రులారా, ఆరోగ్యాభిమానులందరికీ నమస్కారం. వంటగదులు ఆరోగ్య నిలయాలుగా మార్చుకునేటువంటి క్రమంలో ఒక మంచిది చిన్న వంటకాన్ని మనం పిల్లలకి స్నాక్స్గా కానీ మనకు కానీ ఉపయోగించుకోగలిగే వంటకం ఉంది. దాని పేరు గుగ్గిళ్ళు. ఇది పిల్లలకు తెలియని పేరు కానీ మనందరికీ బాగా తెలుసు. చిన్నప్పటి రోజుల్లో దాదాపు ఈ యాభై ఏళ్ళు పైబడ్డాళ్ళంతా కూడా ఒకనాడు గుగ్గిళ్ళు తిన్నవాళ్లే. గుగ్గిళ్ళు చాలా పోషక విలువలతో పాటు ఫైబరు, ఇంకా ఆరోగ్యపరమైనటువంటి అనేక విలువలతో నిండి ఉంటుంది గుగ్గిళ్ళు. వీటిలో ప్రధానంగా అలిసిందలు, పెసల గుగ్గిళ్ళు వండుతూ ఉంటారు. అయితే అన్ని రకాల గింజలతోటి గుగ్గిళ్ళు వండుకోవచ్చు. అనప గుగ్గిళ్ళని, ఉలవ గుగ్గిళ్ళని, పెసర గుగ్గిళ్ళని, శనగ గుగ్గిళ్ళని, వేరుశనగ గుగ్గిళ్ళని, మీరు ఇలా అనేక రకాల గింజలతోటి చివరికి జొన్నలు, సజ్జలు కూడా గుగ్గిళ్ళు వండుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ గుగ్గిళ్ళు ఆరోగ్యానికి వివిధ రకాలుగా మంచిదన్నప్పుడు ఒకటి పొట్టు తీయకుండా ఉడకబెడతాం కాబట్టి ఫైబర్ వస్తుంది. లోపల ఉండేటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పాలిష్ చేయడం అలా జరిగేది కాబట్టి అన్నీ అలాగే ఉంటాయి. పొట్టు కింద ఉండేటువంటి సూక్ష్మ పోషకాలన్నీ అందటానికి అవకాశం ఉంది. ఈ ఫైబర్ ఉండటం వల్ల మోషన్ ఫ్రీగా కావడానికి వీలైనటువంటి ఓ మంచి ఆహారంగా ఇవి పనిచేస్తూ ఉంటాయి. వీటిని ఎలా ఉపయోగించుకోవచ్చు అని అంటే పిల్లలకి స్నాక్స్గా పెట్టచ్చు కదా. స్నాక్స్గా ఈ బంగాళదుంప చిప్సో, ఆ బిస్కెట్లో అవో ఇవో సర్దే కంటే మంచిగా టేస్ట్గా గుగ్గిళ్ళు తయారు చేసి, గుగ్గిళ్ళే టేస్ట్గా ఉంటాయి కాదు, మీరు ఇంకొంచెం టేస్ట్ చేయొచ్చు. వాళ్ళు తింటాకు వీలుగా నాలుగు ఉల్లిపాయ ముక్కలు కోసేయండి, వీలైతే కొంచెం ఏదో వేసి అలా తాలింపు చేయండి. అట్లా మీరు దాంట్లో నిమ్మరసం పిండి ఓ స్పూన్ ఇచ్చి ఇచ్చేస్తే వాళ్ళు ఎంత బాగా తింటారో. ఒకే రకం గింజలు కాకుండా రెండు మూడు రకాల గింజలు గుగ్గిళ్ళు వండండి, అప్పుడు ఇంకా టేస్ట్ పెరుగుతుంది. ఇదొక టేస్ట్, అదొక టేస్ట్, గింజ తగులుతూ ఉంటే పిల్లలు అమ్మ ఇంకా కావాలని అడిగే పరిస్థితి వస్తుందండి. పైగా ఇప్పుడు వర్షాకాలం వస్తూ ఉంది. ఈ వాన ముసురులో పిల్లలు ఇంటూ ఉంటారు, వాళ్ళకి ఏదైనా పెడితే బాగా అనిపిస్తుంది. అలాంటి సందర్భాల్లో పొరపాటుగా మనం ఏం చేస్తుంటామంటే ఈ కారపూసలు అవో ఇవో స్వీట్ షాప్ నుంచి తీసుకొస్తాం. కారపూసలని లేకపోతే బూందీ అవి ఉంటాయి కదా, కరకరలాడే అన్నీ తీసుకొచ్చి వాళ్ళకి ఆ ప్లేట్లో పోసి ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా ఇస్తూ ఉంటాం. వర్షం ముసురులో అందరం ప్లేట్లో పెట్టుకొని తింటూ ఉంటాం. అలా కాకుండా అలాంటి టైంలో మీరు మంచిగా గుగ్గిళ్ళు వండుకొని తాలింపు వేసుకొని అందరూ కూర్చొని హాయిగా వాటిని తింటూ ఉంటే టేస్ట్, ఎంజాయ్మెంటు ఇవన్నీ కాకుండా హెల్త్కి ఎంత మంచిది. కాబట్టి ఆరోగ్యకరమైన గుగ్గిళ్ళను మన ఆహారంలో భాగంగా మార్చుకోగలగాలని, దీనికి సంబంధించి ఇతర రాష్ట్రాల్లో ఇండియాలోనే గుజరాత్ లాంటి వాటి చోట చూస్తే వాళ్ళ ఇళ్లలో గుగ్గిళ్ళు ఉంటా ఉన్నాయి, వాళ్ళ ఫంక్షన్స్లో గుగ్గిళ్ళు ఉంటా ఉన్నాయి, వాళ్ళ కార్యక్రమాలన్నింటిలో కూడా రకరకాల గుగ్గిళ్ళు ఉంటా ఉన్నాయి. మజ్జిగ, గుగ్గిళ్ళు ఈ రెండింటిని నేను గుజరాత్ కుటుంబాలకి ఫంక్షన్స్కి వెళ్ళిన సందర్భాల్లో ప్రతిసారి గమనించిన ప్రతిసారి అవి రకరకాలుగా కనిపించాయి. కాబట్టి మన కుటుంబాల్లో కూడా ఆరోగ్యకరమైనటువంటి అభివృద్ధిని సాధించడం కోసం ఒక చిన్న అంశంగా గుగ్గిళ్ళని యాడ్ చేయండి. గుగ్గిళ్ళు రోజు తినకపోతేలే రెండు రోజులకు ఒకసారో మూడు రోజులకు ఒకసారో కనీసం వారానికి ఒకసారో ప్రతి ఇంట్లో గుగ్గిళ్ళు ఉండటం చూడడం ద్వారా పిల్లల ఆరోగ్యానికి, మన ఆరోగ్యానికి. ఇప్పుడు గుగ్గిళ్ళు అనగానే పప్పు దినుసులతో చేస్తాం చూడండి, మ్యాక్సిమం గుగ్గిళ్ళు అన్నీ కూడా పప్పు గింజలే.
ఈ పప్పు గింజల్లో మాంసకృత్తులు మాత్రమే ఉండవు, అనేక రకాల పోషక విలువలు ఉంటాయి. పై పొట్టు తీయం కాబట్టి ఫైబర్ అందుతుంది, డైటరీ ఫైబర్ ఎంత అద్భుతంగా జరుగుతుంది. అరగని ఫైబర్ ఉంటుంది, ఉంటుంది, కానీ అది ఫ్రీ మోషన్ కావడానికి ఉపయోగపడుతుంది. ఈ జాగ్రత్త తీసుకోవాలని. అయితే గ్యాస్ ట్రబుల్ ఉండి మోషన్ ఫ్రీగా లేక జీర్ణ సంబంధమైన ఇబ్బందులు పడేవాళ్ళు ఒక్కోసారి ఈ గుగ్గిళ్ళు తిన్నప్పుడు అనీజీగా ఉండటం జరుగుతుంది. కాబట్టి అలాంటి పొజిషన్ ఏదైనా ఉంటే బొప్పాయి, జామ, పుచ్చకాయ, కర్బూజా లాంటి పళ్ళు తింటూ ఆరోగ్యాన్ని బాగు చేసుకొని ఆ మార్నింగ్ టైంలో పుదీనా, కొత్తిమీర, తులసాకు జ్యూసు, ఈవినింగ్ టైంలో మునగాకు, కరివేపాకు జ్యూస్ తాగుతూ ఆ అల్సర్లు, ఆ పొట్టలో ఉండేటువంటి అనీజీనెస్ తొలగించుకొని ఈ గుగ్గిళ్ళను మీరు యాడ్ చేసుకోగలిగితే ఎంత బలమైన మంచి అద్భుతమైన ఆహారాన్ని మన తాతల కాలంలో భలే తినేవాళ్ళు, భలే పనిచేసేవాళ్ళు అంటారే, అంత పుష్టించే ఆహారాన్ని వంటగదుల్లో అలవాటు చేసినట్టు అవుతారు. అమ్మ కొంచెం శ్రద్ధ పెట్టండి, మేము పిల్లలకి టేస్టీ ఫుడ్ని, ఆరోగ్యకరమైన ఫుడ్ని స్నాక్స్గా పంపించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాం.